హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. My self Subbarao. So మీకు ఏవైనా సరే కెమికల్స్కి సంబంధించి రా మెటీరియల్ కావాలంటే కూడా మీకు సప్లై చేయబడుతుంది. సో లాప్సా కానీ, అలాగే ఎస్ఎల్ఎస్ కానీ, సో కాస్టిక్ సోడా కానీ, ఇలా మీకు ఏదైనా రిక్వైర్డ్ ఉంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను మీకు ప్రైజులు ఫార్వర్డ్ చేస్తాను, మీకు ఏం కావాలో ఆ ప్రైస్. సో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఓకే, పాసిబిలిటీ ఉంది, మంచి ప్రైస్ అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు నేను మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే మీకు నేను డెలివరీ, హోమ్ డెలివరీ అనేది కొరియర్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మీ ఇంటికి ఈ ప్రొడక్ట్స్ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వాంటింగ్ ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మీకు ఈ కెమికల్స్ కావాలన్నా కూడా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఆ రీతిగా ప్రైస్ తెలుసుకోండి. ఆటోమేటిక్గా రీజనబుల్ అనుకుంటే నాతో కనెక్ట్ అవ్వండి, మీకు forward. Thank you, thank you very much, all the best.